హాయ్ అండి, welcome back to my channel Moksha's Media. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా బుడ్డి గారు చెప్తుండు హాయ్ హాయ్ చెప్పునా. ఇప్పుడైతే మా వాడిని అయితే స్కూల్ నుండి తీసుకొచ్చిన. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. మా లైన్ అయితే తీసుకొచ్చిన, ఇగో డ్రెస్ చేంజ్ చేసిన, ఇక్కడ కూర్చుని పెట్టిన. ఇంకేదన్నా ఒకటి కావాలి మమ్మీ, ఏమున్నాయి తినడానికి అని అంటే నాకు ఐడియా వచ్చింది. అయితే ఇవి తెచ్చిన మార్కెట్లో స్వీట్ కార్న్ తెచ్చి వీటిని మర్చిపోయినా ఇన్ని రోజులు. వన్ వీక్ అవుతుంది, ఇయర్కి వన్ వీక్ అవుతుంది ఇవి తెచ్చి. అయితే నిన్ననైతే ఒలిసి ఇవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన ఇట్లా. అయితే నేను వెజిటేబుల్ రైస్ చేద్దాం అనుకున్నా వీటితోని. మా పాప అంది వద్దు మమ్మీ అలా వేయకు తినబుద్ధి కాదు అని అన్నది, రైస్లో వేయకని అన్నది. సరే అని ఇప్పుడైతే ఉడకబెడుతున్నా. అందుకోసం వీటిని ఒలుసుకున్నా ఇట్లా. ఇట్లా ఒలుసుకొని ఉడకబెట్టుకుంటే కూడా వీనికి ఒక కటార్లో వేసి ఇచ్చినాం అనుకో బుక్కుతాడు. అదే అది ఇచ్చినాం అనుకో ఇట్లా ఇరిసిలో అంటే దేని దానికి అట్లనే ఉంచి ఉడకబెట్టినాం అనుకో వీనికి తిననీకి రాదు. అందుకోసం అయితే ఇట్లా వేసి ఇచ్చినాం అనుకో మంచిగా తింటాడని ఇట్లా కూడా యూజ్ అవుతుంది అని అయితే ఇవైతే ఒలిసి ఇట్లా పెట్టిన. ఇప్పుడైతే వీటిని అయితే ఉడకబెడతా. పాప కూడా రాగానే ఏముంది ఏముందని అడుగుతూనే ఉంటుంది. ఆమె వచ్చేసరికి ఇట్లా చేసి పెట్టినాం అనుకో. తున్నా వర్షం అయితే వస్తుంది, చల్లగా ఉన్నది వెదర్ అయితే, వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇందులోనే కొంచెము ఉప్పు వేస్తా. ఉప్పు కొంచెం ఎక్కువనే వేయాలి ఇందులోనైతే. ఉప్పు ఎక్కువ వేస్తేనే ఆయ్ వా చెప్తే తిన్నే అయినాడు. ఇంకా కొంచెం వేయాలి. వేసినావా? చాలు ఇక. ఇప్పుడు దీనిది అయితే ఇది ఊడిపోయింది. పెడదామని అంటే దీనికి అసలు పెట్టస్తలేదు, పెట్టమనాలి మా ఆయననైతే. ఇది ఇప్పుడు ఇది పెట్టినాకో ఈ వేడి మీద తీయనికే రాదు గిన్నె, ఇక చల్లారినాక అది తీయాలి. అయితే ఇదైతే పెట్టేస్తా ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ అయితే చేస్తా. ఇప్పుడైతే ఇవైతే ఉడకబెడతా. ఉడకబెట్టినాక దీంట్లో కొంచెం మసాలా, కొంచెం నిమ్మకాయ, కొన్ని ఆనియన్స్ వేసుకొని తిన్నామనుకో బాగుంటుంది. పిల్లలకైతే అట్లా వేసి ఇస్తా. ఇప్పుడైతే చూపిస్తాను మీకు ఎట్లా చేస్తున్నా అనేది కూడా. ఇప్పుడు స్వీట్ కార్న్లో వేయడం కోసం అయితే నేను ఇప్పుడు క్యారెట్ ఇట్లా చేసుకోవాలి, ఇట్లా తురుముకోవాలి. ఇట్లా ఆగునా గీర రాదు, చేయి తగ్గుతుంది మళ్ళీ. ఇటు సైడ్ పెద్దగా ఉంది, ఇటు సైడ్ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. ఇది నేనైతే మీడియంగా చిన్న సైజులోనే తీస్తున్నా, ఎందుకంటే పెద్దగా ఉన్నాయనుకో బాగుండదు టేస్ట్. బాగా పెద్ద పెద్దగా ఇట్లా నోటికి తగులుతూ ఉంటుంది. ఇట్లా సన్నగా తరుముకుంటేనే బాగుంటుంది. కొంచెం అయితే సరిపోతుంది.
అయితే నేనైతే ఇంత ఇంత సరిపోద్ది నాకైతే. ఎంత కావాలో ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ మన ఇష్టం ఏం కదా. అయితే ఇదైతే ఇంత చాలు నాకైతే. బాబుకైతే ఇప్పుడు క్యారెట్ తింటా అంటుండే, ఈ ముక్క వానికి ఇచ్చేస్తా, ఇకరా తినేసి. ఇప్పుడు అయితే క్యారెట్ బాగా తింటాడు అసలు కైందే వాడైతే. మార్కెట్ పోయినప్పుడల్లా ఖచ్చితంగా మార్కెట్ క్యారెట్ తెస్తా వీని కోసం అయితే, వాడికి ఇష్టం క్యారెట్ అంటే. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ కూడా ఇట్లా చిన్నగా మీడియంగా, మరీ చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి, బాగా పెద్దగా మంచిగా అనిపించేది. ఇది కూడా మనకెంత మీకు ఎంత వీలైతే అంత సన్నగా. ఇక్కడ పెట్టకులే, తీనా సరే వద్దయితే పక్కకు పెట్టది, తీసే ఇక్కడ నుండి తీయవా? సరే చెయ్యి తెగుతుంది నానా అట్లా. ఇప్పుడు సేమ్ ఇది కూడా ఇంత ఇట్లనే అన్నీ చిన్న చిన్న కట్ చేసుకుంటే పాప వచ్చేసరికి ఇప్పుడు పాపకైతే ఆనియన్స్ క్యారెట్ ఇట్లా కొత్తిమీర ఇవన్నీ వేసినామనుకో దేంట్లోనైనా ఇష్టం ఆమెకైతే. అన్నంలో కూడా ఇట్లా ఉట్టి పచ్చి అన్నీ వేసుకో ఇట్లా వేసుకొని తింటుంది ఆమె పాపనైతే. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర కూడా సన్నగా ఇట్లా మంచిగా కాడ కొంచెం ఇట్లా గట్టి గట్టిగా ఉండకుండా కొంచెం ఆకులు ఆకులు ఉండేటి లాతే తీసుకోండి, ఎందుకంటే పచ్చి కదా ఇవి, కొంచెం మంచిగా అనిపించేది పచ్చి పచ్చి ఇట్లా.
ఆగలేనా
అమ్మా
ఆగలేనా ఇంకా పట్టి తింటా మమ్మీ ఎలానా?
పచ్చి తింటారు నానా, అక్కయ్య తినదా మరి? నువ్వు తినవా మరి? పెద్ద షాక్ ఉన్నదనుకో దీన్ని ఇట్లా ఇట్లా అంటే మంచిగా తెగు. నా దగ్గర పెద్దది లేదు, చిన్నది ఉండేసరికి తెగుతలేదు. చిన్నగా ఉంటే బాగుంటుంది ఇది. ఇలానైతే ఇప్పుడైతే వాటర్ అన్నీ వంపుకొని ఉడికినాయండి ఇవైతే. ఇక చూడండి ఇట్లనైతే
ఏయ్ ఏయ్
కాదు తిండు తినాలి డాడీ. బాగుందా? ఇప్పుడైతే వాటర్ అన్నీ వంపుకొని ఇక దీంట్లోకి అయితే తీసుకున్నాం. తీసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, ఉల్లిగడ్డ, క్యారెట్ తరుముకొని ఇలానైతే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు ఆనియన్ అవపడుతుందా?
వద్దు.
ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నా, ఆనియన్స్ వేసుకోవాలి. ఇట్లా ఆనియన్స్ వేసుకున్నాక తర్వాత ఇగో క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. దీంట్లో నిమ్మకాయ
నేను నేను
బాగా ఉరియకరా. ఇక నిమ్మకాయ దీంట్లో రసం లేనట్టుంది, చాలా రోజులు అవుతుంది తెచ్చి. ప్రజెంట్ ఇది ఒక్కటే ఉంది నా దగ్గర, ఏదో ఒకటి వేయాలి ఇప్పుడు గడపాలి. కొంచెం కారము. ఇప్పుడైతే మళ్ళీ లైన్ గాడు మసాలా, చాట్ మసాలా అండి ఇదైతే. అయ్యో ఏనా చాట్ మసాలా. నెక్స్ట్ ఇప్పుడైతే మిరియాల పౌడర్. ఇదైతే చాట్ మసాలా, మిరియాల పౌడర్, కారము, ఇవైతే ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం అవి ఇప్పుడు ఇయ్యకుంటే ఏడుస్తాను, అందుకోసం ఇయ్యాలి కదా, తప్పది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ వేసినాక దీన్ని అయితే కలుపుకోవాలి ఇట్లా మంచిగా. చూడండి నోరు ఊరులు ఊరిలు ఊగుతారు దీంట్లోనైతే, చూస్తుంటే నోట్లో ఊరిలు ఊగుతారు దీంట్లోనైతే. చూడండి మీకు అవుపడతలే కదా, కిందికి పెడతా ఇట్లనైతే. ఇలానైతే కలుపుకోవాలి. ఇట్లా ఇంట్లోనే చేసినాం అనుకో మంచిగా తింటారు పిల్లలు అయితే. పొడి కూడా తక్కువ వేయాలి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా వాళ్ళకి మండుతుంది. కొంచెం స్పైసెస్ కూడా తక్కువనే వేసిన నేను, అవి పౌడర్లు చాట్ మసాలాను మిరియాల పౌడర్ కూడా కొంచెం కొంచెం వేసిన. పిల్లలకి ఇప్పుడు పడతలేవు కదా, కడుపులో మండుతున్నాయి. మావానికైతే అసలు డాక్టర్ పెట్టకనే అన్నాడు. కొంచెం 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 వేసిన నేనైతే అవి. ఇవి తిన్నాక కొంచెం మజ్జిగనన్నా తాగాలి, అట్లయితే కడుపులో మండకుంటుంటుంది పిల్లలకి. ఇంకా బయటనైతే ఇంకా వేరు వేరు పౌడర్లు వేస్తారు, మనం ఇంట్లో కాబట్టి ఇట్లనైతే సింపుల్గా ఇట్లనైతే చేసుకుంటున్నాం. ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ అంత కసకసగా ఉన్నాడు, అది తినరు, వేస్ట్ ఏరి పడేస్తారు వీళ్ళైతే. అందుకోసం అయితే నేనైతే వేయలేదు దాన్ని అయితే టమాటానైతే. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి అది కూడా టమాటా కూడా. ఓకే ఫైన్. అయితే ఇందాక ఉప్పు వేయడము, నేను అందులో ఉప్పు వేసిన కదా ఉడకబెట్టేటప్పుడు, అది సరిపోతుంది అనుకున్నా, కొంచెం వేస్తున్నా. మనం చూసుకోవాలి, కొంచెం టేస్ట్ చూసిన నేనైతే నోట్లో వేసుకొని కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది, అందుకోసం అయితే మళ్ళీ కొంచెం ఉప్పు వేసిన ఇందులో. అయితే ఉడకబెట్టేటప్పుడు వేసినాం కదా సరిపోతుంది అనుకున్నా, లేదా టేస్ట్ చెప్తా మీకైతే. మా బుడ్డిగాడు ఇస్తాడు, నేను టేస్ట్ చూసినాక మండుతా, మరి కారం ఉందా లేదా చూసినాక వానికి పెడతా. నిజంగా బాగుంది. బాగుందా? తిన్న ఇప్పుడు మా లైన్కి అయితే పెట్టినా బాగుందా నాన్న? ఎట్లుంది? ఇట్లన్నా చూపారా? ఎట్లుంది చూపెట్టు.
అవునా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
కామెంట్ చేయండి, చాటా చేయండి, కామెంట్ చేయండి.
చాయ్ ఇక్కడ అవుతుంది. చాయ్ తాగకుండా అవి తింటుండే మంచిగా అనిపిస్తుంది కదా, చల్లగా ఉన్నది వెదర్ అయితే. చాయ్ అయితే అవుతుంది ఇక్కడ.
చాటా
చాయ్ తాగుతావా? మా బుడ్డోడు చాయ్ తాగుతాడు, పాలు తాగడు వీడు, చాయ్ తాగుతాడు. పాలు తాగలేడా? అయితే పాలు నేను బలవంతంగా తాగిపిస్తా. కాకపోతే కుక్కనైతే మొత్తం దోడింది అక్కడనైతే. ఇక చూడండి వర్షం అయితే మొత్తం పడ్డది. ఏంటి నాన్న పోయాలా? మావానికి చాయ్ వేయాలట.
చాలా
కొంచెం కొంచెం తాగు, కాలుతుంది. చల్ల ఇక చల్లగైనాక మళ్ళీ పోస్తా. తాగినాక తాగినాక
అడ్డు అడ్డు
తాగు, మళ్ళీ పోస్తా, ఓకేనా? బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అయిపోయింది.
పాపనైతే స్కూల్ నుండి వచ్చింది, ఇంక వేసుకున్నది తింటూనే ఉన్నది, మెక్కుతుంది. ఎట్లున్నాయి రాశేని?
బాగుంది, సూపర్.
సూపర్ ఉందా? మాకు చాలా ఇష్టం ఇట్లా చేస్తాను అయితే, పచ్చి ఉల్లిగడ్డలు, కొత్తిమీర, క్యారెట్ ఇట్లా చేస్తే. తింటలేడు ఇవి, వానికి నచ్చది. అంటే ప్లేన్ అయితే నచ్చుతుంది, కానీ నేను వీనికి తీయలే, మర్చిపోయినా. వాడు తింటలేడు పాపం. వానికాడ పెట్టరా ఒకసారి, తింటాడు అట చూస్తాడు, తినాడు, యాక్ అంటుండు వాడు.
టేస్ట్ చూడండి.
మరి ఉట్టి పెట్టాలట్రా, అలాంటి ఉత్తి పెడితే తింటుండు.
ఇదిగో ఉట్టి ఇదిగో
తిన్నానా? అగ్గ ప్లేని అట్లా ఏం కొత్తిమీర ప్లే ఏం లేనా దానికి, అట్లా ఉండాలి వీనికి ఏదైనా అంతే ఇక.
ప్లేన్ నాన్న, ఒకటే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పురా,
బాయ్ బాయ్.
నువ్వు చెప్పు.